నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని ఎంతో చక్కగా నివృత్తి చేస్తూ ఉంటారు గురువు గారు. అయితే చాలా మంది ప్రశ్నలు అడగడం జరిగింది. మరి వెరీ ఇంట్రెస్టింగ్, మన అందరికీ తెలియదు, బట్ నిత్య దైనందిన జీవితంలో మనం ఏదో ఒకటి ఫాలో అవుతూ ఉంటాం. అందులో ఒక ముఖ్యమైన ప్రశ్నని గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ఇంతకు ముందు వీడియోలో మీరు ఒక విషయం అన్నారు, ఏంటి, కొబ్బరికాయని ఆడవాళ్ళు కొట్టకూడదు అని.
కొట్టకూడదు,
కానీ ఈ రోజుల్లో కామన్ గా కూడా వెళ్ళి ఖచ్చితంగా ఆడవాళ్ళు నీకు ఒక కొబ్బరికాయ, నాకు ఒక కొబ్బరికాయ, మా అత్తగారికి ఒక కొబ్బరికాయ అని చెప్పేసి అందరం కలిపే కొబ్బరికాయలు కొడుతున్నాం. అంటే హస్బెండ్కి ఒక కొబ్బరికాయ, వైఫ్కి ఒక కొబ్బరికాయ, ప్రతి ఒక్కరు కొబ్బరికాయలు కొడుతున్నారు. అంటే ఆడవాళ్ళు కొబ్బరికాయ కొట్టడం కామన్ అయిపోయింది. మరి కొట్టకూడదు దోషము అంటున్నారు. మరి తెలియక దోషం చేసేస్తున్నాంగా, ఆల్రెడీ చేసేస్తున్నాంగా, ఎందుకు కొట్టకూడదు? ఒకవేళ ఆల్రెడీ చేసిన దోషానికి పరిహారం ఏమైనా ఉంటుంది?
అది దోషమని కాదు, అక్కడ బాగా అర్థం చేసుకోండి. అసలు ఎందుకు కొట్టకూడదు? స్త్రీ యొక్క ఏదైతే శరీరం ఉందో సౌకుమార్యంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయ is equal to ఒక మేకపోతు బలితో సమానం.
అవునా?
ప్రాణశక్తి ఉంటుంది కొబ్బరికాయలో. కొబ్బరికాయలో ప్రాణశక్తి, నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ, ఈ మూడిట్లో ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి ఒక నిమ్మకాయ కోసి పెట్టామనుకోండి అమ్మవారి దగ్గర, ఒక ఒక కోడిని కోసితో సమానం తెలుసా?
అవునా?
కోడిని కోసి బలిచ్చిన దాంతో సమానం. కొబ్బరికాయ is equal to ఒక మేకపోతుతో సమానం. గుమ్మడికాయ is equal to ఒక దున్నపోతుతో సమానం.
అబ్బో, చెప్తుంటే ఒకలాగుంది.
సీరియస్గా ఆ బలి అంత ఇచ్చిన ఫలితం అనమాట అది.
ఫలితం అంత వస్తుంది, అంత ఫలితం.
అంత ఉంటుంది, అంత ఫలితం ఉంటుంది. కొబ్బరికాయ మనం కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక అది పగిలినప్పుడు ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. అది పర్టికులర్గా స్త్రీమూర్తి కొట్టినట్లయితే అది వాళ్ళకి ఎఫెక్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పురుషుడికి ఆ ఎఫెక్ట్ ఉండదు, ఎందుకంటే వీళ్ళ సున్నితంగా ఉంటుంది కదా,
అవును, హార్మోనల్ చేంజెస్ కూడా ఎక్కువ ఉంటాయి.
హార్మోనల్ చేంజెస్ తొందరగా వస్తాయన్నమాట.
అవును అవును
కొబ్బరికాయ తప్పని సౌండ్ వినిపించింది అనుకోండి, మనకి ఎలా అనిపిస్తుంది, అబ్బా అంటాం. ఆ అబ్బా అనే ఇది హార్మోనియస్ హార్మోనియస్ చేంజెస్ తేవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని కొట్టొద్దు అని చెప్తారు.
చేంజెస్. ఓ
స్త్రీతో కొట్టించకూడదు.
ఆహా, అంతే.
ఇప్పుడు చిన్నప్పుడు అనుకోండి, అమ్మాయి ఏదో పూజ చేసింది, తండ్రి కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఉంటారు, వాళ్ళని కొట్టమని చెప్పాలి.
ఓకే.
వివాహం అయింది, భర్త లేదా మామయ్య ఇంకా ఉంటారుగా వాళ్ళ ఇంట్లో మగపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని, లేదా పిల్లలతోని కొట్టించమని చెప్పాలి. అంతేగాని వాళ్ళు నేరుగా వెళ్ళి కొబ్బరికాయ అస్సలు కొట్టకూడదు. శాస్త్రంలో ఉన్న విషయం ఇది.
నాకైతే జనరల్గా కొబ్బరికాయ కొట్టడం చాలా ఇష్టం. అంటే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాం, తీసుకొచ్చాం, కానీ ఈ విషయం తెలియదుగా ఇన్ని రోజులు. సో తెలిసిన తర్వాత కాస్త జాగ్రత్త పడితే అందరం సరిపోతుంది.
అవును, సరిపోతుంది.
ఓకే, అయితే దీంతో పాటు జనరల్గా రెగ్యులర్గా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా గురువుగారు, అందులో తలస్నానం గురించి కూడా ఒక ప్రశ్న ఉంది గురువుగారు. అయితే ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయవచ్చా, చేయకూడదా? జనరల్గా ఈ రోజుల్లో ప్రతిరోజు తలస్నానం చేసే ఆడవాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, మరి అదేమైనా దోషం అంటారు?
ఏం లేదమ్మా, మీరు రోజు తలస్నానం చేశారనుకోండి, మీ అనారోగ్య పరిస్థితి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసా? జలుబు చేస్తుంది విపరీతంగా. శాస్త్రంలో చాలా స్పష్టంగా స్త్రీలకి కంఠస్నానమే తలస్నానంతో సమానం. కానీ అదే పురుషుడికి ఖచ్చితంగా చేయాలి, నూటికి నూరు శాతం తలస్నానం రోజు చేయవలసిందే.
చేయవలసింది.
అందులో తల అంటుకోవడం వేరు, తలస్నానం చేయడం వేరు. తలంటుకోవడం మాత్రం సోమవారము, బుధవారము, మహా అంటే శనివారం.
అంటే షాంపూ పెట్టో లేదా కుంకుడుకాయ పెట్టో తలంటుకోవడం, తలస్నానం.
కుంగిరికాయతో తలంటుకోవడం వేరు, తలస్నానం వేరు. తలస్నానం నిత్యం చేయాలి, తలంటుకోవడం మాత్రం సోమ, బుధ లేదా శనివారం చేయమని చెప్పింది శాస్త్రం. వేరే రోజుల్లో చేయకూడదు.
ఓకే. అయితే చాలా మంది ఆడవాళ్ళకి ఏంటంటే ప్రతిరోజు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, సపోజ్ నాదే ఉంది, ప్రతిరోజు హెడ్ బాత్ తల అంటుకోలేదు అనుకోండి ఆయిలీగా అయిపోతుంది. సో అలా చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు.
ఒకటమ్మా, మీరు ప్రొఫెషన్ వేరు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాము, కానీ దీక్ష తీసుకున్న వ్యక్తి మటన్ కొట్టే వ్యక్తి అనుకోండి, ఆ ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఎగ్జాంపుల్ మీరే అన్నారు కదా, మీరు తొందరగా ఆరబెట్టుకునే ప్రక్రియ అంటే ఎక్కువసేపు ఉందనుకోండి తల లోపల నీరు, వాళ్ళకి ఇబ్బంది వస్తుంది కదమ్మా.
అంతే కదా, ఇమీడియట్గా హెడేక్ రావడం అవన్నీ వస్తాయి.
ఇప్పుడు పురుషుడు జుట్టు జుట్టు ఎంత ఉంటుంది, ఆరిపోతుంది, చాలా చిన్న జుట్టు కదా, జస్ట్ ఇలా తుడుచుకుంటే పోతుంది.
ఇలా ఎలా అంటే ఆరిపోద్ది.
కానీ స్త్రీకి అలా కాదుగా, ఆ తేమతనం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేటువంటి దాంతో చేయొద్దని చెప్పారు.
అవును. ఓకే. అలాగే అలాగే తలకి నూనె పెట్టుకునేది ఉంటుంది కదా గురుగారు, దానికి ఏమైనా పర్టికులర్ గా కొన్ని రోజులని ఉంటాయా? ఇందాక మీరు మాటల్లో వేరే వేరే అతనికి చెప్పారు కదా, మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ పెట్టొద్దు అని.
అవునవునవును అవునమ్మా. సో ఆది మంగళవారాలు అసలు పెట్టుకోకూడదు నూనె. శాస్త్రంలో దీనికి చాలా స్పష్టంగా శనివారం నాడు ఒంటికి మొత్తం నూనె రాసుకోమని చెప్పింది. దీనివల్ల శని దోషాలు పోతాయి.
శనివారం రాసుకోవాలా?
రాసుకోవాలి.
చాలా మంది అవాయిడ్ చేస్తారు అయితే తెలియక.
లేదు లేదు, శనివారం నాడు ప్రత్యేకంగా మీరు మొత్తం తైలాన్ని తైలాన్ని మొత్తం రాసుకుని కాసేపు అలా ఉండి దాని తర్వాత నలుగు పెట్టుకొని స్నానం చేయాలి మీరు, గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ శనివారం నాడు.
అభ్యంగన స్నానం.
అలాగే పొరపాటును కూడా తలకి శిరస్సుకి ఆదివారము మంగళవారం అస్సలు నూనె రాయకూడదు. ఇంకా వాళ్ళకి ఏదో బాగా తలనొప్పి వస్తుందండి రాసుకోకపోతే నాకు కుదరదు, అనారోగ్య సమస్య నాకు దానివల్ల అంటే రాసుకోండి, తప్పులేదు. మీ అనారోగ్యం అండి నాకు పెట్ తల నూనె తల కనుక నూనె పెట్టుకోకపోతే నాకు శిరస్సు బాధ వచ్చేస్తుంది అన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, తప్పు కాదు. ఎందుకు, వాళ్ళ ఆరోగ్యం కంటే ముఖ్యమేం కాదుగా.
అదే కదా.
కానీ అలా కాదండి నాకేం ఇబ్బంది ఏం లేదు, నేను ఆ రోజు పెట్టుకోకపోయినా నాకు బాగానే ఉంటుంది అన్నప్పుడు అవాయిడ్ చేయాలి ఆ రెండు రోజులు ప్రత్యేకంగా. ఎందుకు అంటే శని భగవానుడికి నూనెకి సంబంధం ఉంటుంది. తైలాభిషేకం చేస్తాం తెలుసుగా శని త్రయోదశులు వచ్చినప్పుడు.
అవును.
ఎందుకు, తైలంకి శనికి సంబంధం ఉంది. ఈ శని ఎవరైతే ఉన్నారో ఈ రవి రాసులకి రవికి కుజుడికి వ్యతిరేకి. వ్యతిరేకంటే వాళ్ళ వాళ్ళిద్దరూ కొట్టేసుకుంటారని కాదు, అక్కడ తండ్రి యొక్క కొడుకే మరి శని, సూర్య భగవానుడి యొక్క కొడుకే.
అవును.
కానీ ఈ ఎనర్జీకి ఆ ఎనర్జీకి పనికిరాదు.
ఈయనేమో స్లోగా ఉంటారు, ఆయన ఫైర్ రిలేటెడ్ మూమెంట్.
అదేమో ఫాస్ట్ ఎనర్జీ, అది ఫైరీ రిలేటెడ్, ఇదేమో స్లో మూమెంట్ రిలేటెడ్. కాబట్టి ఆ రెండు ఎనర్జీస్ పనికిరావు కాబట్టి చేసుకోవద్దని చెప్తూ ఉంటారు.
ఓకే. చాలా మంది జస్ట్ ఆయిల్ పెట్టేసుకుని ఓ half an hour one hour ఉంచుకుని తలస్నానం చేస్తుంటారు.
అవును, తర్వాత మళ్ళీ స్నానం చేస్తారు.
అది ఏ రోజైనా చేయొచ్చు అంటారు?
అది చేయొచ్చు చేయొచ్చు కానీ ఆది మంగళవారాలు అవాయిడ్ చేయడం మంచిది.
అలా అయితే అవాయిడ్ చేయడం మంచిది.
ఒకవేళ అంతగా ఏమండి నాకు పెట్టుకోకపోతే బాగోదు అనుకుంటే రాత్రప్పుడు పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
ఎప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ తెల్లవారితే మంగళవారం, సోమవారం నైట్ పెట్టుకొని తెల్లవారుజామున ఇంకా సూర్యోదయం అవ్వకముందు స్నానం చేసేసేయచ్చు.
ఉమ్, ఉమ్. ఆహా. తల స్నానం చేసేస్తే. ఉమ్, అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ శనివారం రోజు నైట్ పెట్టుకున్నాము, సో ఆదివారం రోజు పెట్టుకోకూడదు తలకి.
ఉమ్, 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 ఉమ్.
శనివారం రోజు నైట్ పెట్టేసుకుని కొంతమంది కవర్ లాంటిది కట్టేసుకుంటారు.
ఆ, ఆ, ఆ.
కట్టేసుకుని పొద్దున్న ఇంకా సూర్యోదయం అవ్వకముందే స్నానం చేసేయాలి,
స్నానం చేసేస్తా. ఉమ్, మంచిది. ఉమ్.
మంచిది,
కానీ నిజంగా అనుకుంటాం కానీ ఈ ఎనర్జీస్ చాలా బాగా వర్క్ అవుతాయి.
బాగా పనిచేస్తాయి.
ఎందుకంటే ఒక్కొక్కసారి చెప్తున్నప్పుడు ఫాలో అయిపోతాం కదా గురుగారు, ఆ రోజు అర్థమైపోతుంటుంది ఎంత బాగా వర్క్ అవుతాయి అంటే డే కూడా చాలా ఫ్రెష్గా ఉంటది, మనం హ్యాపీగా ఉంటాము అండ్ చాలా చాలా బాగుంటది.
అవును, అర్థమవుతుంది.
ఇవన్నీ ఫాలో అయితే ఇంకా బాగుంది. అండ్ చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చాలా అవసరం అందరికీ. Thank you so much గురువు గారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, అంటే మనకు తెలిసి తెలియక కొన్ని కొన్ని ఇలా తప్పులు మిస్టేక్స్ చేసేస్తూ ఉంటాం. బట్ అలా చేయకుండా చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న పరిహారాలు, ఏం లేదు మన రెగ్యులర్ లైఫ్లో మనం చేసేవే అటు ఇటు మార్చుకుని చేసుకుంటే జీవితం మరింత ఆనందంగా సాఫీగా జరుగుతుంది కదా. సో చక్కగా ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అయింది, యూజ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మరో సూక్ష్మంలో మోక్షంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా ఒక్కసారి పర్సనల్గా మీ యొక్క జాతక పరిశీలనతో మీ జీవితాన్ని మరింత మార్చుకోవాలని అనుకున్న, ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి గురువుగారు అపాయింట్మెంట్ కావాలనుకున్నా వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.